ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఆవగింజ గూర్చినటువంటి ఉపమానాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి ధ్యానానికి ధ్యానాంశము, నీవు కొద్దిగా లేదా చిన్నగా ఉన్నావా? Are you insignificant and little at this time? ఈ సమయంలో చిన్నగా కొద్దిగా నేనున్నా అని నీలో బాధ ఉందేమో, నేను గుర్తింపు లేని స్థితిలో ఉన్నానని బాధపడుతున్నావేమో, నేనున్నటువంటి పరిణామాన్ని, నేనున్న పరిస్థితిని బట్టి నా జీవితంలో నేను అనుకున్నది ఆశయాన్ని చేరలేకపోతున్నాను ప్రభువా, లేదా నా కష్టాలు తీరట్లేవు, నేనున్న స్థితిని బట్టి, నేనున్న పరిస్థితిని బట్టి నా జీవితంలో ముందుకు వెళ్ళలేని స్థితిలో ఉన్నా అనే బాధ మనకు కలిగి ఉండొచ్చు. యేసు ప్రభుల వారు ఒక మారు శిష్యులతో మాట్లాడుతూ, జన సమూహాలతో మాట్లాడుతూ, దేవుని రాజ్యంను దేనితో నేను పోల్చాలి, ఏ రీతిగా వివరించాలి అని వారిని అడుగుతూ, అది ఆవగింజను పోలి ఉంది. ఆవాలు మనందరం వాడుకుంటాం. యేసు ప్రభుల వారు చెప్తున్నారు, గింజలలో అది చాలా చిన్నగా కనబడతా ఉంది. అది చేతిలో ఉన్నప్పుడు చాలా చిన్నగా కనబడతా ఉంది. కొన్ని మార్లు కింద పడితే సరైన వెలుతురు లేకపోతే దాన్ని చూసి గుర్తించడం కూడా కష్టం. అంత చిన్నగా ఉంది, పరిణామంలో చాలా చిన్నగా ఉంది, దృష్టిలో ఆకర్షణీయంగా లేదు, చిన్నగా ఉంది, గుర్తింపు లేనట్టుగా ఉంది, చాలా చిన్నగా కనబడుతూ ఉంది. కానీ అది ఒకసారి నాటబడితే అది ఎదిగి కూర మొక్కలలో అన్నిటికంటే ఎత్తైనదిగా పెద్దగా ఉంది. పక్షులు దాని మీద వాలగలిగినంతగా, దానిలో సేదదీరగలిగినంతగా, అది కొమ్మలు వేస్తూ గుబురుగా పెద్దగా మారగలిగినంతగా. మునుపు చూసినప్పుడు చిన్నగా ఉంది, మునుపు చాలా బలహీనంగా కనబడింది, మునుపు గుర్తింపు లేనట్లుగా ఉంది, మునుపు దానికి విలువ లేనటువంటి స్థితిలో ఉంది. కానీ ఒకసారి భూమిలో నాటబడిన తర్వాత అది ఎదుగుతూ ఎదుగుతూ కూర మొక్కలన్నిటికంటే పెద్దదిగా ఎదుగుతుంది. అది ఒకప్పుడు నిరాదరణకు పొందినటువంటి స్థితి, గుర్తింపు లేనటువంటి స్థితి. కానీ ఇప్పుడు అది తనకు మాత్రమే పచ్చదనం కాక దాని చుట్టూ ఉన్నటువంటి జీవులకు కూడా పచ్చదనాన్ని ఇచ్చేటువంటి స్థితికి, వేరే జీవులు దాని మీద ఆధారపడే స్థితికి, వేరే జీవులు దాని ఆశ్రయాన్ని పొందేటువంటి స్థితికి. ప్రియమైన వారలారా, ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఈరోజు మన విశ్వాస జీవితంలో, మన అనుదిన జీవితంలో చాలా కొద్దిగా చిన్నగా గుర్తింపు లేని స్థితిలో ఉన్నప్పటికీ ఒక దినాన ప్రభువు ఆవగింజను చూపిన రీతిగా మనల్ని కూడా ఆ గొప్ప స్థితికి తీసుకొస్తున్నాడు. పరలోక రాజ్యం, దేవుని రాజ్యం యొక్క శక్తి, దాని గొప్పతనము బలహీనంగా అల్పంగా కనబడిన వాటిని అంత గొప్పగా మారుస్తూ ఉన్నారు. ఈ మాట సువార్తలు, అపోస్తలులు వారు యేసుప్రభుల వారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత వాళ్ళు ధ్యానించుకుంటా ఉన్నారు. ఎందుకంటే యేసుప్రభుల వారిని నమ్ముకున్నందుకు సమాజ మందిరాల్లో నుంచి వారిని వెలివేసినారు, సమాజ మందిరాల నుంచి దూరంగా ఉంచినారు. యేసు ప్రభుల వారిని నమ్ముకున్న కారణాన్ని బట్టి వారు లోకంలో చిన్నగా, అల్పంగా, బలహీనంగా కనబడతా ఉన్నారు. అయినప్పటికీ ప్రభువును నమ్ముకున్న ఆ చిన్న ఆవగింజ ఎంత బలమైన కార్యములు చేయగలదో, ఎంత ప్రభావితం చేయగలదో యేసు ప్రభుల వారు ఈ ఉపమానం ద్వారా తెలియజేస్తున్నారు. ఈ లోకంలో దేవుని బిడ్డలు, విశ్వాసులు కూడా ఈ ఆవగింజల్ని పోలి ఉన్నాం. ఈ దినాన అల్పంగా కనబడుతున్నాం, ఈ దినాన గుర్తింపు లేని స్థితి, ఈ దినాన చాలా చిన్నగా ఉన్నాం అనిపిస్తుంది. కానీ ప్రభు చేతిలో మనం ఉన్నాం. ఎంత బలమైన కార్యం చేయగలదో, ఎంత ప్రభావితం చేయగలదో ఇంకా అనేక పోలికలు ప్రభుల వారు తెలియజేస్తారు. ఆ చిన్నది కనబడడానికి కూడా చాలా కష్టంగా ఉన్నది ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షించే స్థాయికి, జీవాన్నిచ్చే స్థాయికి, ఆదరణిచ్చే స్థాయికి, నీడనిచ్చే స్థాయికి, ఆశ్రయాన్నిచ్చేటువంటి స్థాయికి మార్పు నొందింది. ప్రభువుని విశ్వసించిన నీవు నేను కూడా ఒక దినాన దీన్ని చూస్తాం. అప్పుడు మన జీవితంలో యేసు ప్రభుల వారిని కలిగి ఉన్నందుకు, విశ్వాసాన్ని కలిగి ఉన్నందుకు, ప్రభువుని నమ్మి ప్రతిదినం ప్రార్థన చేసినందుకు ఇదెంత గొప్ప కార్యమో మన చుట్టూన్న అనేకులు మనల్ని బట్టి సాక్ష్యం చెప్తారు. దేవుని రాజ్యంలోని శక్తి, దేవుని రాజ్యంలోని బలము, దేవుని రాజ్యంలోని గొప్ప కార్యములు అది. ఆ కొద్ది మంది అపోస్తులు, గుర్తింపు లేని వారు, విద్య లేనిటువంటి వారు, చాలా కొద్ది మంది ప్రపంచమంతటా వెళ్ళి యేసుప్రభుల వారి సువార్తని చెప్పి అనేక సంఘాల్ని కట్టగలిగినారు, బలమైన దేవుని కార్యాలని జరిగిస్తున్నారు. కనుక ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము గుర్తింపు లేని స్థితిలో చాలా అల్పంగా మనం ఉంటే బలంగా, శక్తివంతంగా మార్చి ప్రభు మన జీవితాల్లో ఉన్నాడని జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన చేసుకుంటూ దేవునిలో కొనసాగుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా బలపరచమని, అనుదినము నా తండ్రి ఎదిగో నీలో ఎదిగే కృప దయచేయమని, వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, వారి అవసరతల అక్కర్లను మేర్లను మీరు తీర్చమని, ప్రతిదినం ప్రాముఖ్యంగా లెంట్ కాలంలో మీకు సమీపంగా జీవిస్తూ ఎదిగే కృప దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.